సభకు విప్లవాభివందనాలు. ఇప్పుడు పులి గురించి విన్నాము, దున్నపోతులు తెలుసు. ఇది మనుబోతు, మనుపోతు. నా శీర్షిక మనుపోతు. నేనంటే ఎందుకంత మంటవానికి, నేనంటే ఎందుకంత మంటవానికి. నాలుగు అక్షరాలు నేర్చుకొని సూటు బూటు వేసి సూపులల్ల సమానత్వపు ఊపిరి జెండలెత్తుతున్నా, ఆధిపత్యాలను ధిక్కరించి ఆత్మవిశ్వాసపు తొవ్వలో నడుస్తున్నా. నేనంటే ఎందుకంత మంటవానికి? నేను మాన ప్రాణాలతో బతకడం ఇష్టం లేదు వానికి. నా ఉనికి నా స్వాతంత్రం అస్సలు నచ్చదు వానికి. ఇంకా అయ్యా అవ్వ అంటూ తల వంచుకొని చేతులు చాపి అప్పకేడ్చినట్టు వాని ముందు నేను కడుపు నిండా వాని ముందు నేను తల వంచుకోవాలి. నేను కడుపు నిండా తింటే ఓర్వడు, కుదురుగా నడిస్తే గిట్టదు. అయిన బట్టగట్టి అందంగా నిటారుగా నిలబడితే, అయిన బట్టగట్టి అందంగా నిటారుగా నిలబడితే అగ్గితో సురుకు పెట్టినట్టయి కళ్ళల్లో నిప్పులు పోసుకొని కాని నిందలేసి నిలువునా కాల్చి చీకటి జులుము శివమెత్తి చితాభస్మం నొసట మూడు నామాలు దిద్దుకుంటాడు. అయిన బట్టగట్టి అందంగా నిటారుగా నిలబడితే అగ్గితో సురుకు పెట్టినట్టయి కళ్ళల్లో నిప్పులు పోసుకొని కాని నిందలు వేసి నిలువునా కాల్చి చీకటి జులుము శివమెత్తి చితాభస్మం నొసట మూడు నామాలు దిద్దుకుంటాడు. నా పుట్టుక నా పూర్వీ నా పూర్వీకుల పుల్కాసితనం, నా పుట్టుక నా పూర్వీకుల పుల్కాసితనం. వంచించబడ్డ జీవితాలు వంగి లొంగాలని మొగులంతా ఉరిమే నిషేధ ఆజ్ఞల తెగిన పుర్రెల దండలు కాషాయ కండువలై దేశం మేడలో వేలాడుతుంటాయి. తెగిన పుర్రెలు పుర్రెల దండలు కాషాయ దండలై దేశం మెడలో వేలాడుతుంటాయి. సమాజానికి దూరంగా, ఊరికి బయట, అంటరాక ముట్టరాక అవస్థలతో కూనరిల్లే బరివాతల ముట్టికి జానెడు గుడ్డ కోసి కొంకిలో చీపురు కట్టలు వేలాడ తీసుకొని మెడల ఉమ్మి ముంత చేతుల చిప్పలతో మోకాళ్ళ మీద అంబాడే బానిసలు కావాలి వానికి. కొంకిలో చీపురు కట్టలు వేలాడ తీసుకొని మెడల ఉమ్మి ముంతలు చేతుల చిప్పలతో మోకాళ్ళ మీద అంబాడే బానిసలు కావాలి వానికి. సమానత్వం అంటే అనువంతా పట్టిలేదు. సమానత్వం అంటే అనువంతా పట్టిలేదు. అసమానత్వపు పునాదుల మీద ఆధిపత్య జీవి. ద్వేషించడం తప్ప ప్రేమించడం నేర్వని మనుపోతు.
ద్వేషించడం తప్ప ప్రేమించడం నేర్వని మనుపోతు. మూల నివాసిని, మూల నివాసిని, ఆదివాసిని, భూమి పుట్టినప్పుడు పుట్టినోని, నడుమంత్రాన నా దేశానికి బతుకొచ్చిన సేపోయివాడు. భూతల్లిని ఎడబాపి భూములు గుంజుకొని నా సర్వస్వం దోచుకొని దాచుకొని ఇప్పుడు దేశభక్తి గీతాలు నేర్పుతాడట. భూతల్లిని ఎడబాపి భూములు గుంజుకొని నా సర్వస్వం దోచుకొని దాచుకొని ఇప్పుడు దేశభక్తి గీతాలు నేర్పుతాడట. మట్టిని ఏనాడు పట్టుకోడు ముట్టుకోడు వాడు, మట్టిని ఏనాడు పట్టుకోడు ముట్టుకోడు. నాగలితో దుక్కుదున్ని మన్ను విసికి అన్నం పండించినాక అంటుడు ముట్టుడు అంటగడతాడు. తట్టాపారబట్టి చెరువులు కుంటలు బాయిలు బంధాలు ఏనాడు దవ్వనోడు. నీళ్ళ మీద బుసగొట్టే సనాతన సర్పరాజు, నీళ్ళ మీద బుస్సగొట్టే సనాతన సర్పరాజు. నా చెమట పునాదుల మీద అధికార పడిగ నీడలా నక్కి ఎల్లకాలం కాటేసే ఇసం పురుగు. కరకర కత్తులతో కళ్ళు వీకి, కరకర కత్తులతో కళ్ళు వీకి తల నరికి చెవులల్లా సీసం పోసి బాండవలల్లా రక్తం నింపి నా బతుకునంతా పొలిజల్లినోడు. చెవులల్లా సీసం పోసి బాండవలల్లా రక్తం నింపి నా బతుకునంతా పొలిజల్లినోడు. వాని పెద్దరికం పందిరికి దొండ తీగనై దోస్తిగా ఎట్లా అల్లుకొని పోతా? వాని పెద్దరికం పందిరికి దొండ తీగనై దోస్తిగా ఎట్లా అల్లుకొని పోతా? పార్లమెంటు అసెంబ్లీ వార్డు మెంబర్ కాదు, ఊళ్ళకు గుళ్ళకు ఆఖరుకు బల్లెకు కూడా రానియనోడు. పార్లమెంటు అసెంబ్లీ వార్డు మెంబరు కాదు, ఊళ్ళకు గుళ్ళకు ఆఖరుకు బల్లెకు కూడా రానియనోడు. కుల్లి కంపుగొట్టు వాని గుండెల నిండా అగ్రకుల దురంకారపు పెంట కుప్పల గలుజు రొచ్చు. వానికి మతం సుప్రియారిటీనిచ్చింది, వానికి మతం సుప్రియారిటీనిచ్చింది, కులం బలం ఇచ్చింది, కాళ్ళు రెక్కలు నొయ్యకుండా కడుపు నింపే ఉపాధినిచ్చింది. వానికి మతం సుప్రియారిటీనిచ్చింది, కులం బలం ఇచ్చింది, కాళ్ళు రెక్కలు నొయ్యకుండా కడుపు నింపే ఉపాధినిచ్చింది. నేను మాత్రం అవమానాలతో ఆకలి కలమటించి అల్లల్లాడి ఎండిన డొక్కలల్లా సారెడు గంజి దొరకని జానెడు బు జానెడు బట్ట బుక్కడు బువ్వ అడుగు జాగ కోసం అలుపెరగని అస్తిత్వ పోరాటం చేసిన తాత ముత్తాతల తల్లిదండ్రుల నాలుగు యుగాల సంధి ఇతల వారసత్వాన్ని నడ్డిన మోస్తున్న నత్తగుల్లల నవిసిపోతల గోసల రోతను నేను మాత్రం అవమానాలతో ఆకలికి అల్ అలమటించి అల్లల్లాడి ఎండిన డొక్కలల్లా సారెడు గంజి దొరకని జానెడు బట్ట బుక్కెడు బువ్వ అడుగు జాగ కోసం అలుపెరిగిన అస్తిత్వ పోరాటం చేసిన తాత ముత్తాతల తల్లిదండ్రుల నాలుగు యుగాల సంధి ఈతల వారసత్వాన్ని నడ్డిన మోస్తున్న నత్తగుల్లల నవిసిపోతల గోసల రోతను.
కూట్లే ఊడనోడు కాట్లే గలవనోడు, కూట్లే ఉలువనోడు, కూట్లే కూడనోడు కాట్లే గలవనోడు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎట్లా కౌగిలించుకుంటాడు? నా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎట్లా కౌగులించుకుంటాడు? హక్కులను అడిగితే ఏడి కాడికి పిడాత కత్తికో కండగా తెగ నరికి సంపెట్టాడు. హక్కులను అడిగితే ఏడి కాడికి పిడాత కత్తికో కండగా తెగ నరికి సంపెట్టాడు. స్వేచ్ఛ, సమానత్వం, కలల సౌధం, రాజ్యాంగాన్ని గౌరవించి నన్ను ఎట్లా మనిషిగా చూడగలుగుతాడు? నన్ను ఎట్లా మనిషిగా చూడగలుగుతాడు? వాని అహాన్ని వాని అహాన్ని ఇక ఎర్రకోటకు ఏలాడదీసి వాని అహాన్ని ఇక ఎర్రకోటకు ఏలాడదీసి సూపుడు ఏలు ఓట్లతోటి తూట్లు పడవాలే రాండ్రీగ జల బయలేలూరి. అందరికీ ధన్యవాదాలు. Thank you.